ఈరోజు ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం వచ్చాక P4 అనే ఒక పథకాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టడం జరిగింది. అనగా మన వంతు కృషిగా పేద విద్యార్థులకి కానీ, అదే ఎవరికైనా ఆర్థికంగా ఇబ్బందులు గల మన తోచినంత సహాయం చేద్దాం అనే ఒక ముందుకు వస్తూ, గతంలో కనుపూర్ గ్రామంలో పర్యటించినప్పుడు అనుకోని పరిస్థితుల్లో కుటుంబంలో ఒక ఆయన మృతి చెందడం పట్ల ఒక చిన్నారికి, మన షణ్ముఖేశ్వరి అనే బాలికకి, కనుపూర్ గ్రామానికి చెందిన ఆవిడికి మనం ఊరు పెద్దల సమక్షంలో గత 3 నెలల క్రితం పర్యటించినప్పుడు మనం మాట ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజు ఈ బాలిక విద్య నిమిత్తం మనం కంప్లీట్గా ఈ అకాడమిక్ ఫీజుని ఆవిడ చదువుకునే స్కూల్కి అందజేయడం జరిగింది. సో ఆ అకాడమిక్ ఇయర్లో ఆవిడ మనం పెందుర్తి సేవా సమితి తరఫున ఆర్థికంగా 20,000 అందజేయడం జరిగింది. స్కూల్ యాజమాన్యానికి అందజేసాం. సో ఆవిడ యూనిఫామ్, పుస్తకాలు అన్నీ కూడా, బుక్స్, ట్రావెలింగ్తో సహా కలిపి, అదేవిధంగా భవిష్యత్తు ఆవిడ ఆ పాప ముఖ్యంగా నాకు కనెక్ట్ అవ్వడానికి గల కారణం తన జన్మదినం, మా అమ్మగారి జన్మదినం ఒకటే అవడం వలన, నవంబర్ 7వ తారీఖు అవడం వల్ల నాకు బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి నేను ముందుకు రావడం జరిగింది. నన్ను ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థికంగా తోచినంత P4 అనే పథకం ద్వారా ప్రజలకి ఆ హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా నాన్నగారు ఇచ్చిన స్ఫూర్తిగా ప్రజలకి ఏ విధంగా మనం సహాయపడతామో భవిష్యత్తులో కూడా ఇలా నేను సహాయపడతానని, గతంలో మీరు గమనిస్తే చినకొండేపూడి గ్రామానికి చెందిన ఎన్టీఆర్ మెమోరియల్ విద్యా సంస్థలో చదువుతున్న ఒక బాలికకి 70,000 ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ప్రమాదవశాత్తు మన భానుగూడెంలో కానీ, గతంలో సింగవరం గ్రామంలో కానీ ఏదైనా మీకు తెలిసిందే, ప్రకృతికి సహకరించినప్పుడు ఇల్లు కాలిపోయినప్పుడు కూడా పెందుర్తి సేవా సమితి తరఫున ఆర్థికంగా సహాయం అందజేయడం జరిగింది. అలాగే క్రికెట్ మ్యాచ్లకు కానీ భవిష్యత్తులో ప్రణాళిక రచించి పెందుర్తి సేవా సమితి తరఫున నియోజకవర్గ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రజలకి తెలుగుదేశం పార్టీ తరఫున, పెందుర్తి సేవా సమితి తరఫున ఎలా ముందుకెళ్తామనే ప్రణాళిక రచించడం జరుగుతుంది. సో ముందు ముందు మేము ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ముందుకెళ్తాం అన్నది వెళ్తుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, మేము ఇది కేవలం ప్రజల మీద ఉన్న ప్రేమతోని, అదే మీరు గతంలో చెప్పినట్టు ఫ్లైట్ టికెట్లు కూడా పెందుర్తి సేవా సమితి తరఫున ఆ లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. బహుశా ఈ దసరా తర్వాత లోపు 75 మంది ప్రయాణికుల్ని సెలెక్ట్ చేసి నియోజకవర్గ వ్యాప్తంగా వాళ్ళని ఏరోప్లేన్ ఎక్కించడం జరుగుతుందని మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్లడం చాలా ఆనందకరం. లోకేష్ గారు ఆయన మా విద్యామంత్రి అవడం వలన విద్య ప్రజలకు అందించాలనే ఒక భావనతో నిన్న కూడా మీకు తల్లికి వందనం అందరికీ కూడా 10 అందరూ తల్లులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా మన సీతానగరం మండలం మిర్తిపాడు గ్రామానికి చెందిన దళిత సోదరుడు తెలుగుదేశం పార్టీలో చాలా యాక్టివ్గా ఎన్నో సంవత్సరాలుగా పెందుర్తి వెంకటేష్ గారు వెంట ఉంటూ వాళ్ళ తనయుడు why prince కూడా మనం ఆర్థికంగా 20,000 స్కూల్కి ఫీజు అందజేయడం జరుగుతుంది సార్. మేనేజ్మెంట్కి ఆల్రెడీ ఫీజు పే చేసాం. ఇలా సీతానగరం మండలం గ్రామానికి మండలం మిర్తిపాడు గ్రామం, కోరుకొండ మండలం కన్పూర్ గ్రామం, రేపు రాజానగరం మండలంలో కూడా దివాన్ చెరువులో కొంతమంది విద్యార్థులను సెలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మేము ఆర్థికంగా సాయం అందించి ప్రతిభావంతులైన విద్యార్థులకి అందరికీ కూడా భవిష్యత్తులో పెందుర్తి సేవా సమితి అండదండంగా ఉంటుందని మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.